ఈరోజు చీరాల మున్సిపల్ కమిషనర్ సయ్యద్ అబ్దుల్ రషీద్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చిన నవ్యాంధ్ర వికలాంగుల హక్కుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు షేక్ కాలేషా. వివరాల్లోకి వెళ్తే చీరాల మున్సిపాలిటీ పరిధిలోని షాపింగ్ కాంప్లెక్స్లో దివ్యాంగుల రిజర్వేషన్ అమలు పరచడం లేదని తేదీ ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. స్పందించిన కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోమని చీరాల మున్సిపల్ కమిషనర్ గారిని ఆదేశించారు. స్పందించిన చీరాల మున్సిపల్ కార్యాలయం వారు తేదీ ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదున R O C number one two five five by two zero two five by A one B P T two zero two five zero four two one six zero three zero ప్రకారం ఒక ఎండార్స్మెంట్ కాపీని పంపడం జరిగింది. నూతనంగా నిర్మించిన కాంప్లెక్స్ నందు దివ్యాంగులకు ఐదు శాతం మరియు అద్దెల్లో యాభై శాతం రాయితీల్లో మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లలో రూమ్లను కేటాయిస్తామని తెలపడం జరిగింది. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం ఏ విధంగా ఉందో, వారిచ్చిన ఎండార్స్మెంట్ కాపీ మీద తమరు ఏ విధంగా సంతకం చేశారో దానికి సంబంధించిన విషయాలన్నిటినీ మరొకసారి పునః పరిశీలించడానికి జీఓఎంఎస్ నంబర్ అరవై మూడు ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ప్రభుత్వం జీవోలను విడుదల చేస్తే ఇప్పటి వరకు అమలు పరచకపోగా ఇప్పుడు కొత్తగా కట్టే షాపింగ్ కాంప్లెక్స్లో షాప్లు ఇస్తామని చెప్పడం దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం దివ్యాంగుల హక్కుల ఉల్లంఘనే. వెంటనే దీని మీద స్పందించి అర్హులైన దివ్యాంగులకు షాప్లను కేటాయించవలసిందిగా కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొఘల్ సాలేహా, వెంకటేశ్వర్లు, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు షేక్ కాలేషా, నవ్యాంధ్ర వికలాంగుల హక్కుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ నెల ఇరవై ఒకటో తేదీ చీరాల మున్సిపాలిటీ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ గారిని కలిసి మాకు మున్సిపల్ షాపుల్లో రిజర్వేషన్ అమలుపరచటం లేదని చెప్పి బాపట్ల జిల్లా వ్యాప్తంగా చాలా అన్యాయం జరుగుతుందని దీని మీద మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. సంబంధిత కలెక్టర్ గారు సంబంధిత శాఖల వారిని ఆదేశించారు. ఆ క్రమంలోనే చీరాల మున్సిపల్ కమిషనర్ గారిని కూడా ఆదేశించటం జరిగింది. చీరాల మున్సిపల్ కమిషనర్ గారు పదహారవ తేదీ నాకు ఒక ఎండార్స్మెంట్ కాపీని పంపించటం జరిగింది. దాని మీద ఈరో ఈరోజు వచ్చి మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారిని కలవటం జరిగింది. ఈ క్రమంలో మాకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో జీఓఎంఎస్ నెంబర్ జీఓఎంఎస్ నెంబర్ విడుదల చేయటం జరిగింది. ఆ క్రమంలో మాకు అప్పుడు త్రీ పర్సెంట్ కోటా కింద ఇవ్వమని చెప్పి చెప్పారు. దాన్ని ఇప్పుడు ఇరవై ఇరవై మూడో సంవత్సరంలో G O M S number forty three ప్రకారం ఫైవ్ పర్సెంట్ ఇవ్వమని చెప్పి కోరటం జరిగింది. ఆ ప్రభుత్వ ఉత్తర్వు ప్రకారం మాకు అమలు పరచటం లేదనే విషయాన్ని సంబంధిత చీరాల మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఇప్పుడు వివరణ ఇవ్వటం జరిగింది. దాని మీద వాళ్ళు ఇచ్చిన ఎండార్స్మెంట్ను కూడా తప్పుపట్టడం జరిగింది. ఎందుకంటే అది దివ్యాంగుల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా ఉంది. ఇది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదు. దీన్ని ఒకసారి పునఃపరిశీలన చేసి అధికారులకు ఆదేశాలు ఇచ్చి మా హక్కుల్ని కాలరాయకుండా, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకుండా మా హక్కుల్ని మీరు ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా చర్యలు తీసుకోమని కోరటం జరిగింది. ఆ క్రమంలోనే ఆర్ఐ గారిని కూడా కలవటం జరిగింది. వాళ్ళు పునఃపరిశీలించి సంబంధిత ఎక్కడైతే మీకు ఖాళీగా ఉన్నాయో షాపులు అవన్నీ భర్తీ చేస్తాము, మీ కోటాని ఇంప్లిమెంటేషన్ చేస్తాము, అలాగే మీకు ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని కూడా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.